లోకములో కూడా ఒక వెలుగు ఉంటుంది. ఆ వెలుగు కాదు, అది కొంత సమయం మాత్రమే ఉంటుంది. అంత చీకటి చీకటి. ప్రియులారా, ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడలా. ఎక్కడ నడవాలా? వెలుగులో నడవాలి, చీకటిలో నడవకూడదు. నేను యేసు ప్రభు నమ్ముకున్నానండి, నేను యేసు ప్రభువుని ఆరాధిస్తున్నానండి, నేను రక్షణ పొందానండి, నేను బాప్తీసం తీసుకున్నానండి, నేను విశ్వాసినండి అని చెప్తూ వెలుగులో నడవకుండా చీకటిలో నడిచేవారుగా ఉంటే నీకు దేవునికి అసలు పొత్తే లేదు, సంబంధమే లేదు. నువ్వు వేషధారివి, మోసకారివి. నీకెన్నన్నా అనొచ్చు నిన్ను. ఎవరిని ఎవరిని చెప్పండి? అలా ప్రవర్తిస్తున్నటువంటి వారిని, అలా జీవిస్తున్నటువంటి వారిని.